బీజేపీలో ఏం జరుగుతుంది? ఎందుకంటే బీజేపీకి రాజీనామా చేసిన అనంతరం కూడా రాజా సింగ్ ఎందుకు వ్యక్తిగత ధోరణిలో బీజేపీ పార్టీకి పరంగా కూడా ఎందుకు కృతజ్ఞతా భావం లేకపోతుంది అనే అంశాల వెనుక మరి ఏ అంశాలు దాగున్నాయి? నిజంగా తను పార్టీలో కోరుకుంటున్నట్లు కూడా తనకు ఒక ప్రాధాన్యత లేకపోయినందువల్లే తన పార్టీకి రాజీనామా చేశారా అనే విషయాలపైన కూడా చాలా విషయాలు దాగున్నాయనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా పలుమార్లు టీబీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలు ప్రజల పట్ల కూడా అటు పార్టీ పరంగా ఎలాంటి అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు, పార్టీని బలోపేతం చేసేటువంటి విషయంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారు అనే అంశాలను కూడా చాలా చాలా సార్లు కూడా మీడియా మీద వేదికగా కూడా ఎమ్మెల్యే రాజా సింగ్ చెప్పినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఇప్పుడు ఏకంగా చూస్తే మాత్రం పార్టీ టీబీజేపీ అనే అంటే ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో బీజేపీ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా అధికారంలోకి రాలేదు అని చెప్పేసి ఒక నిర్ణయానికైతే వచ్చారు. మరి ఈ నిర్ణయం వరకు ఎలాంటి అంశాలు దాగున్నాయని లోతుగా చూస్తే గతంలో చూస్తే ఎప్పుడైతే కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, మిగతా వ్యక్తులు కావచ్చు, తనకు వ్యక్తిగతంగా కొంత సాన్నిహిత్యం ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు పదే పదే పార్టీ గురించి, పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల గురించి విమర్శలు పెద్ద ఎత్తున చేస్తున్నారు అనే అంశాలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే ప్రస్తుతం చూస్తే గతంలో అటు ఎప్పుడైతే కుల మతాలకు అతీతంగా నేను ముందుకెళ్తానన్నటువంటి రాజా సింగ్ మరి మున్నావర్ ఫారూక్ షాకు సంబంధించి ఎందుకు వ్యతిరేకంగా వెళ్లాల్సి వచ్చింది? గోషామహల్కి సంబంధించి, గోరక్షణకు సంబంధించి కూడా పదే పదే ఈ పార్టీ పట్టించుకోవట్లేదు, ఇది నా వ్యక్తిగత చొరవ అని చెప్పేసి కూడా చెప్పినప్పటికీ అధిష్టానం ఎందుకు ఈ విషయంలో చొరవ తీసుకోలేకపోయింది? మరి నాకు అధిష్టానం ఢిల్లీగా నేరుగా నాకు అధిష్టానంతోనే చాలా పరిచయాలు ఉన్నాయి, నేను పలుమార్లు కూడా అమిత్ షా కావచ్చు, అదేవిధంగా మోడీకి సంబంధించి కావచ్చు, అంటే మోడీకి విషయాలు చేరవేయడంలో నేను ఎంతో కూడా ఇంట్రెస్ట్ చూపాను, అయినా కూడా అక్కడి వరకు నన్ను వెళ్ళనివ్వలేదు అని చెప్పేసి కూడా పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు ఏకంగా చూస్తే మాత్రం మేము ఓటు బ్యాంకు పెంచుకుంటున్నాము, అదేవిధంగా పార్టీని పూర్తి స్థాయిలో మేము బలోపేతం చేస్తున్నామని చెప్పేసి కూడా టీబీజేపీ కీలక నేతలు అనడం, దీని వెనకాలే ఇప్పటికి ఎమ్మెల్యేగా అంటే అక్కడ ఉన్నటువంటి పార్టీకి రాజీనామా చేసినా కూడా నేను ఎమ్మెల్యేగానే కంటిన్యూ అవుతాను, బీజేపీ పార్టీ పట్ల నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఎందుకంటే పార్టీ అంటే గౌరవం ఉంది, పార్టీ సిద్ధాంతాలను నేను గోషామహల్ ప్రతి ఒక్క ప్రాంతంలో నేను పూర్తి స్థాయిలో ముందుకెళ్తాను, బీజేపీకి అంటే నాకు చాలా గౌరవం, పార్టీకి కట్టుబడి నేను ఎప్పుడూ ఉంటానన్నటువంటి రాజా సింగ్ ఇప్పుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చింది? మరి ఎప్పుడైతే ఎన్ రామచంద్రరావు టీబీజేపీ అధ్యక్షుడు అయ్యారో అయినా మరునాడే ఎందుకు తను రాజీనామాను ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాలను లోతుగా పరిశీలిస్తే మాత్రం టీబీజేపీలో ఉన్నటువంటి నేతలకు చిత్తశుద్ధి లేదు తెలంగాణలో. ఎందుకంటే గతంలో చూశారు, ఎప్పుడైతే చిత్తశుద్ధి లేదు అనడానికి ప్రధాన కారణం చూసుకుంటే ఎప్పుడైతే మాధవీలతకు సంబంధించినటువంటి అంటే ఎంపీ టికెట్ తనకి ఎప్పుడైతే మాధవీలతకు కేటాయించారో అప్పుడే ఇందులో మొగాళ్ళు లేరా అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది. ఈ విషయాలకు సంబంధించి అటు మాధవీలతకు కావచ్చు, ఇటు రాజాసింగ్ కావచ్చు, చాలా విషయాలలో కొన్ని తగాదాలు అయితే వచ్చాయి. మరి ఈ విషయాన్ని అప్పుడున్నటువంటి అధ్యక్షుడు కిషన్ రెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్లినప్పుడు కూడా అటు మాధవీలతకు సంబంధించి కావచ్చు, రాజాసింగ్ సంబంధించి కావచ్చు, ఈ విషయాల పైన కూడా ఎలాంటి స్పందన లేదు. మరి అధిష్టానమే అన్ని చూసుకుంటుందనే ఒక మాట దాటవేస్తూ ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ చాలా సందర్భాల్లో ఎప్పుడైతే హనుమాన్ శోభాయాత్రకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఎంపీ ఎలక్షన్ పర్యటనలకు సంబంధించి కావచ్చు, రాజా సింగ్ మాత్రం అటు బండి సంజయ్కి అత్యంత సన్నిహితంగా ఎక్కడైతే తను ప్రచారం చేస్తారో అక్కడికి పలుమార్లు వెళ్ళడం జరిగింది. ఇప్పటికీ పార్టీలో తనకు నచ్చినటువంటి వ్యక్తి బండి సంజయ్ అని చెప్పేసి కూడా కొన్ని వేదికలుగా కూడా చెప్పారు. మరి ఇప్పుడున్నటువంటి అధ్యక్షుడు కావచ్చు, ఆ గతంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి అధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఎంపీలకు సంబంధించి కావచ్చు, ఎమ్మెల్యేలకు సంబంధించి కావచ్చు, మరి ఎందుకు పొసగడం లేదు, ఎందుకు ఐక్యత కోల్పోయింది అనే అంశాలను చూస్తే మాత్రం టీబీజేపీలో చాలా అన్యాయం జరుగుతుంది. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం కష్టపడేటువంటి కార్యకర్తను గుర్తించడం లేదు అని చెప్పేసి పలుమార్లు చెప్పారు. ఇప్పుడు చూస్తే కనుక కేవలం టీబీజేపీ అనేది కేవలం అంటే ఒక నెంబర్లకు మాత్రమే పరిమితం అవుతుందే తప్ప రాష్ట్రంలో ఎన్నడూ అధికారంలోకి రాలేదు, రాదు కూడా అని చెప్పేసి కూడా నిర్మోహమాటంగా ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మాత్రం ఇప్పుడున్నటువంటి టీబీజేపీ ఎంపీలకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, అధ్యక్షుడు కావచ్చు, నిజంగా చిత్తశుద్ధి లేదా, పార్టీ కేవలం ఓట్ల కోసమే చూస్తుందా అనే అంశాలను కూడా మరొకసారి ఆలోచింప చేసేటువంటి సిచ్యువేషన్ అయితే తీసుకొచ్చింది. ఓవరాల్ గా చూస్తే మాత్రం నేను బీజేపీకి ఎప్పుడు కట్టుబడి ఉంటా, బీజేపీ ఇచ్చేటువంటి నిర్ణయాలను నేను శిరస వహిస్తానన్నటువంటి మరి రాజా సింగ్ ఇప్పుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడారు? మరి ఈ విధంగా టీబీజేపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు స్పందిస్తారా, లేదంటే అధిష్టానం నుంచి మరొకసారి తనకు కబురు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.